పనిచేసిన వ్యక్తికి, ఒక సిన్సియారిటీ ఉన్న వ్యక్తికి మీరు నన్ను ఎమ్మెల్యే కాకుండా ఎంపీ పంపడానికి ఈ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చేసినటువంటి కుట్ర దారుణం, మోసం. అంటే పడమట తాలూకులో మాత్రం ఎవరు చేయదాపకుండా మమ్మల్ని లేపుతారా మీరు? అంటే ఇవన్నీ కూడా గ్రహించిన తర్వాత వారికే చెప్పాను, సార్ నేను ఏం తప్పు చేయలేదు, నన్ను రెండే రెండు కారణాలు అడిగాను, నేనేం తప్పు చేశాను, ఎందుకు నన్ను ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినట్టు మనిషిని మీరు ఎంపీకి పంపిస్తున్నారు, నా దగ్గర ఏమైనా తప్పు ఉందా, పార్టీ కార్యం చేయలేదా, సంక్షేమం తీసుకుపోలేదా, ప్రజలు చేయలేదా, ప్రతిదీ కూడా జగన్మోహన్ చెప్పిందంతా కూడా ఆడ బటన్ నొక్కితే ఇటు కార్యక్రమం పెట్టాను. నిరంతరం కూడా నేను విలాసమైన జీవితం గడపలేదు. ఎమ్మెల్యే అంటే కరోనా వచ్చినా కూడా ప్రజలతోనే ఉన్నాను, ఏడ్చుకుంటూ ప్రజలతో తిరిగాను. నాకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఒకసారి నాకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అడిగితే ఎలా ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బ్రహ్మాండంగా ఉన్నారు సార్ అని చెప్పి చెప్పినట్టు మహోన్నత వ్యక్తి నేను. ప్రజలు ఆర్తులు ఇచ్చి నాకు టెంకాయలు కొట్టినారు. ఈరోజు మీ కళ్ళ ముందు వాళ్ళని చూస్తే నాకు చాలా బాధేస్తుంది. నిజం కూడా నేను బాధపడుతున్నాను. నా కోసం తపన పడి, నా కోసం వాళ్ళు ఆరాటపడి, నా కోసం వాళ్ళు టెంకాయలు కొట్టి ఆరతి ఇస్తే అన్న అన్న అని చెప్పి ప్రేమించినారు. వాళ్ళకి ఏం చేసి తీరును నేను? నా బాధ, నా యొక్క ఫలితం వాళ్ళు ఫలించి శాసనసభ్యుడికి తెలియకుండా మీరు తిరుపతిలో ఆత్మ సభ పెడతారా? ఇది ధర్మమేనా మీకు? ఈ పెద్దిరెడ్డి గారికి ఇది న్యాయమేనా, ధర్మమేనా? మీకు నిజంగా మనసు ఉందా? ఒక శాసనసభ, ఒక దళిత శాసనసభ్యుని నేను, చదువుకున్న వ్యక్తిని, సంస్కరణ ఉండే వ్యక్తిని, ప్రజాసేవ వచ్చిన వ్యక్తిని, ఉద్యమం నుంచి వచ్చిన వాడిని, పెద్దిరెడ్డి ఏంది, మిదురుడి ఏంది, వీళ్ళు కనుసన్న నియోజకవర్గం రావడం దరిద్రమైన సంఘటన అండి. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది చాలా దురదృష్ట సంఘటన. కానీ మా నాయకులు నన్ను వెంబడించినట్టు వారు, నన్ను సహకరించిన వారు, నాతో సహాయం చేసిన వారు, వీళ్ళందరూ కూడా ఇది మండలానికి ఏదో కొద్ది డబ్బు ఇస్తే దాన్ని తీసుకొని పరిగెత్తిపోవడం కదండి. రాత్రి అనక పగలనక ప్ర ప్రజల కోసం నేను ఫోన్ చేస్తే పలికేవాడిని. ఎందుకు ఫోన్ చేస్తున్నారు మనవాళ్ళు? ఏ ఎమ్మెల్యే అయిపోతే అంటే నీవు ఎంపీకి బాగున్నాడు. సాక్షాత్ ఇది మరువు కాదు, ఇది సాక్షాత్ ముఖ్యమంత్రి దగ్గర జరిగిన సంభాషణ, ఇది జగన్ జరిగిన సంభాషణ. సార్ నేను బిలాంగ్ టు ఎస్సీ సార్, నా సొంత ఊరు, సొంత మండలం, పుట్టి పెరిగిన ఊరు నారాయణ మండలం, నాకు బంధువర్గం ఉంది, ఇక్కడే కాదు నగిరిలో ఉంది, గంగాధరంలో ఉంది, సత్యవేడులో ఉంది, అన్నీ ఆ తమిళనాడు బార్డరు మొత్తం తమిళియన్సు. నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి సార్, మీరు నాకు గెలిచి నిలిచిపోయిందంత కూడా చేయాలా, ప్రజాసేవ చేయడం తప్ప వేరే లేదు సార్ అంటే నీవు ఎంపీ పోవాల్సింది అన్నాడు. సార్ నీ మనిషి సార్ నేను, నన్ను ఎందుకు సార్ ఇబ్బంది పడతారంటే నీవు ఎంపీ అన్నాడు. సార్ నలుగురు ఎవరో నలుగురు రిపోర్ట్ ఇచ్చిన అంటున్నారు సర్వేలని, ఆ నలుగురే సార్ గ్రావులు తోలేది, ఆ నలుగురే సార్ మెటలు తోలేది, ఆ నలుగురే సార్ ఇసుక తోలేది, వాళ్ళు దొంగలు సార్ అని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి చెప్పాను తప్ప వేరే దగ్గర కాదు. కానీ రెండు నెలలుగా నన్ను హింస పెట్టారు, బాధపడ్డాను. మళ్ళీ అక్కడనే ఉన్న రామచంద్ర గారు చెప్పాను, ఏం సార్?